ఫస్ట్ సెంటర్ మాకు లారీలు రావట్లేదు ఐదు ఒక నాడు దిగుమతి అవుతుంది మమ్మల్ని రైతులు వచ్చి ఇబ్బంది పెడుతురు వాహనాలు వస్తున్నాయి రైతులు గొడవ గొడవ పెడుతుర్రు మాకైతే మస్తు పడుతున్నాం వాన ఇటు వచ్చి ఎండకు దట్టుకోలేకపోతున్నాం వాంతులు అవుతున్నాయి మేమైతే మస్తు బాధపడుతున్నాం ఐదు రోజులకు నాడు లారీ వస్తుంది రైతులు వచ్చి మా మీద గొడవ పెడుతురు దయచేసి మాకైతే లారీలు పంపిరి రైతులు మా మీద గొడవ పెడతారు రెండు నెలల పొద్దు అవుతుంది దగ్గర దగ్గర మేము తట్టుకోలేకపోతున్నాం ఈ ఎండకు మాకైతే లారీలు పంపియాలి మా పేరు సర్దార్ నాగరాజు మధిమాంపేట గ్రామం ఇది ఐకేబీ సెంటర్ వన్ మేము భవిష్యత్ దాదాపు ఒక పదిహేను రోజులు అయింది ఇంతవరకు కాంటాలు కావట్లేదు మరి ఈ తప్పిదం మరి కలెక్టర్ దగ్గర రాష్ట్ర ప్రభుత్వం అర్థం కావట్లేదు అందరు స్పందించి దీనికి పరిష్కారం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను రాత్రి నైట్ వచ్చిన అకాల వర్షానికి దాదాపు ఎండబెట్టిన ధాన్యం మొత్తం తడిచిపోయింది మళ్ళీ తిరిగి ఎండబెట్టుకునే పరిస్థితి వచ్చింది ఆ కాంటాలైన బస్తాలు గిటా తడిచి ముద్దయినాయి ఇట్లా ఈ కాంటాలు కాకపోతే మీరు రైతు రోడ్డు ఎక్కి ధర్నా చేసే అవకాశం ఉంటుంది ఈ ప్రభుత్వం మీద కలెక్టర్ గారి మీద చేస్తాం తొందరగా స్పందించి తొందరగా కాంటాలు హైడ్రెట్ చేయండి అని చెప్పేసి కోరుకుంటున్నాం ఎకేపీ నిర్ వాళ్ళకి ఏమంటున్నారంటే అలాట్మెంట్ లేదు లారీ రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు అది మొత్తం ఈ రాష్ట్ర ప్రభుత్వం కష్టమర్థుతో మరి జిల్లా కలెక్టర్ పట్టించుకోవట్లేదు వాళ్ళు పట్టించుకొని స్పందించి త్వరగా కౌంటర్ అయ్యేటట్టు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను మాది మామ పేట నేను నాశపోయిన మంగమ్మని మాట్లాడుతున్నా నెల పది రోజులు అయింది పోసి తడుస్తా ఉంటే తిరుగలేచి తిరుగలేయలేకపోతున్నాము మేము అడ్డం పడిపోతున్నాము మాకు లారీలు లేవు మూడు రోజులు ఒక్కొక్క లారీ వస్తుంది దిగుమతి లేదు వేయమని వాళ్ళ మీద గొడవ పడితే మేము వేయమని అంటుర్రు మేము చచ్చిపోతున్నాం సార్ చేయలేక మా మీద దయ ఉంచి మీరు ఇప్పటికైనా లారీలు పంపిది మమ్మల్ని ఎక్కడ ఐకే అయినా అయిపోయింది మా ఐకేపు ఎందుకు అయిపోతలేదు మేము మస్తు బాధ ఇట్లా మా సరన్నా చూసి అన్న మీరన్నా గమనించుకోరి చచ్చిపోతున్నాం సార్ తిరగలేక నైట్ కూడా ఆన్ వచ్చింది ఈ బాధ చూడలేక మీరు ఇప్పటికైనా మాకు లారీలు పంపించి మా మీద దయ చూపించది హైకేపీ నివాదాలు లారీ రాట్లే మేము వేయము ఆడ అంటారు వేసిన బస్తాలు తడిచిపోతున్నాయి అవి కూడా కిందంగా మొలకలు వస్తున్నాయి తిరగల పెట్టుకొని మరగాల పెట్టుకొని అవుతుంది ఒడ్లని కూడా కిందంగా మొలకలు వస్తున్నాయి మళ్ళీ తిరగలేసి మళ్ళా పోయా మళ్ళా పోయా రాత్రి తిరగబోయా అవుతుంది ఈ సరిపోతున్నాం మేము నెల పది అంది లారీలు సరిపడా రావట్లేవు మందికి గాలే ఒక్క పాలు అయింది రెండు పాలు ఉన్నాయి ఒక పాలే అయిపోయింది రెండు పాలే ఉన్నాయి ఇంకా రెండు నెలలైనా అయిపోవు మేము నిరాశ చెందుతున్నాం తీసుకుపోయి ఈ పొలంలా ఇక నాడు పోసే కాయం వచ్చినాక పొలంలో చల్లుకునే పరిస్థితి ఏడ్చుకుంటా కూర్చోవాల్సిందే ఇక ఈ పెట్టుబడులు ఎట్లా మేము మా బాధలు ఎట్లా